గారు ఏమడుగుతున్నారు నన్ను అంటే, సార్ బీరువా కోసము ఈ గ్యాప్ ఇచ్చామంటున్నారు. అయితే నేను క్వశ్చన్ వేస్తా స్వామి, ఒకప్పుడు మనకు సెల్ఫ్లు లేవు కదా, సో బీరువాలు ఉండేటివి, ఎందుకంటే సెల్ఫ్లు లేవు. మరి ఇప్పుడు ఇంత పెద్ద బిల్డింగ్ కడుతూ మీరు సెల్ఫ్లు వేసుకున్న తర్వాత బీరువా అవసరమా అనేది ఒక క్వశ్చన్. కానీ ఒక సెంటిమెంట్ ఏముంటుంది సార్, మా పూర్వకాలం నుంచి వస్తుంది అనే సెంటిమెంట్, సరే దాన్ని కూడా గౌరవిస్తాను. కానీ ఇక్కడ బీరువా పెడుతున్నప్పుడు ఏం ఈ హైట్ ఇక్కడి నుంచి ఇక్కడికి చూస్తే సరిపోకపోవడం వల్ల ఏం చేస్తున్నారంటే దీన్ని డౌన్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక మూడు ఇంచులు నాలుగు హైట్ ఇస్తారు.
హైట్ వస్తుంది.
సో ఇక్కడ కూడా మూడు నాలుగు ఇంచులు హైట్ ఇచ్చి హైట్ ఇవ్వాల్సిందే. ఇచ్చినాకనే మీ బీరువా పడితే చూసుకోండి. లేదు సార్ అని చెప్పి ఇక్కడ ఇది ఇక్కడ వేసిన డౌన్ చేశారనుకోండి, ఈ నైరుతి డౌన్ అయిపోతుంది. అదొకటి గమనించండి మీరు. సో అక్కడ ఎట్లా హైట్ ఇస్తారో కింది నుంచి ఇక్కడ కూడా ఒక మూడు ఇంచులు ఎంత ఇస్తారో నాలుగు ఇంచులు ఇస్తే అది ఇచ్చిన తర్వాతనే బీరువా. వీలైతే ఆ బీరువా కోసం ఈ సజ్జనాన్ని తొలగించండి తప్ప, సో ఇక్కడ డౌన్ మాత్రం చేయడానికి వీల్లేదు స్వామి. సో మీరు పెట్టిన ఇవన్నీ బాగున్నాయండి, ఎందుకంటే సౌత్ దిక్కు పెట్టుకున్నారు, సౌత్ దిక్కు బరువేశారు, సో చాలా బాగుంది, ఇది పర్ఫెక్ట్ అండి. ఈ అందరూ అడిగేది ఏంటంటే ఈ సెల్ఫ్లు ఎటువైపు వస్తాయని చాలా మంది అడుగుతూ ఉంటారు నన్ను. నేను సౌత్ అండ్ వెస్ట్ గానే చెప్తూ ఉంటాను. అంటే బరువు అనేది దక్షిణము పడమర, మన వీపు బరువు మోస్తుంది స్వామి, అట్లనే కుడి చేతి కూడా బరువు మోస్తుంది. తూర్పు అనేది తూర్పు లైన్ కదా, ఇక్కడ బరువు వేయడానికి వీల్లేదండి, తూర్పుకు బరువు వేయడానికి వీల్లేదు. అట్లనే ఉత్తరానికి కూడా బరువు వేయడానికి వీల్లేదు. తూర్పుకు సూర్యుడు ఉంటాడు, ఉత్తరానికి నార్త్ పోల్ ఉంటుంది. ఆల్రెడీ బరువులు ఉంటాయి, ఇంకా బరువులు వేస్తే బ్యాలెన్స్ కాదు, అవి విపరీతమైన బరువుతో ఉంటాయి. బరువు బ్యాలెన్స్ చేయాలంటే ఇటు వేయాలి, తర్వాత ఇటు కూడా వేసుకుంటే బ్యాలెన్స్ అవుతుంది. Okay sir.